Hi friends, welcome to Telugu web plus. శివగామికి అన్యాయం చేసిన రాజమౌళి. బాహుబలి సినిమాలో కీలక పాత్రధారి అయిన రమ్యకృష్ణకు ఆ సినిమా దర్శకుడు తీవ్రమైన అన్యాయం చేశాడని తెలుస్తుంది. శివగామి పాత్ర వల్ల బాహుబలి 1, 2 సినిమాలు ఏ రేంజ్కు వెళ్ళాయో తెలిసిందే. మొదట ఆ పాత్ర కోసం శ్రీదేవిని తీసుకుందామనుకున్న రాజమౌళి ఆమెకు 5 కోట్ల దాకా రెమ్యునరేషన్ ఇచ్చేందుకు సిద్ధమయ్యారట. కానీ ఆమె చేయననేసరికి రమ్యకృష్ణను ఓకే చేశారు. ఇక శివగామిగా రమ్యకృష్ణ ఎలాంటి నటనను కనబరిచిందో మనకు తెలిసిందే. శ్రీదేవికి 5 కోట్లు ఇస్తామన్న చిత్ర యూనిట్ రమ్యకృష్ణకు 2 పార్ట్లకు కలిపి 2.5 కోట్లు ఇచ్చారట. కెరియర్ ఈ స్టేజ్లో కూడా ఈ రేంజ్లో భారీ రెమ్యూనరేషన్ అందుకోవడం విశేషం. ఇక రెమ్యూనరేషన్ విషయంలో రమ్యకృష్ణకు అన్యాయం చేయడమే కాకుండా రిలీజ్ అయ్యి 1000 కోట్ల కలెక్షన్స్తో బ్లాక్ బస్టర్ అయిన బాహుబలి కంక్లూషన్ సినిమా రీసెంట్ ట్రైలర్లో లీడ్ రోల్స్ అందరినీ చూపించిన రాజమౌళి శివగామి పాత్రను మర్చిపోయాడు. 30 సెకండ్ల ట్రైలర్లో ఒక ప్రాణం సాంగ్ బ్యాక్గ్రౌండ్లో రాగా అమరేంద్ర బాహుబలి, భల్లాల దేవ, బిజ్జల దేవ, కట్టప్ప, దేవసేన, అవంతిక, కుంతల దేశపు రాజు, మహేంద్ర బాహుబలి ఇలా అందరూ కనిపించారు. కానీ అసలు పాత్రధారి శివగామిని మర్చిపోయారు. రాజమౌళి కావాలని ఇలా చేశాడా లేక శివగామిని మర్చిపోయాడా అన్నది నెటిజన్ల కామెంట్. సినిమా రిలీజ్ అయిన తర్వాత లేటెస్ట్గా వచ్చిన ఈ ట్రైలర్ కూడా యూట్యూబ్లో వ్యూవర్ కౌంట్లో సంచలనాలు సృష్టిస్తుంది. ఇప్పటికే 1 మిలియన్ వ్యూవర్స్తో దూసుకెళ్తున్న ఈ ట్రైలర్లో శివగామి కూడా ఉంటే బాగుండేది అన్నది ప్రేక్షకుల మాట. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.